సందర్భంగా శ్రీ వీర్లంకాలమ్మ తల్లి మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు నరసరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరియు గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆశీస్సులతో కారంపూడి రైతు సంఘం మరియు పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈరోజు ఆరవ రోజు నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకుని నాలుగు పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పెద్దలు పంగులూరు అంజయ్య గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గారు మరియు మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు బొల్లేడి శ్రీనివాసరావు గారు మరియు కారంపూడి రైతు సంఘం పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వీరిశెట్టి వెంకట సుబ్బ సుబ్బమ్మ గారి కుమారుడు శివాజీ గారు బాపట్ల వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు వచ్చి మీ బహుమతిని స్వీకరించాలి. అటు వస్తున్నాడు, అటు వస్తున్నాడు. నాలుగు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వీరిశెట్టి వెంకట సుబ్బమ్మ గారి కుమారుడు శివాజీ గారు బాపట్ల వారు బహుకరించి బహుకరిస్తున్నారు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని. కుమారుడు శివాజీ గారికి, అదేవిధంగా విజేత అయినటువంటి రైతు సోదరుడికి ఇద్దరికి కూడా సిరి సత్కారం అందజేస్తున్నారు నిర్వాహకుల తరఫున.
అన్నా ఎవరైనా అన్నా ఇటు చూడు, ఇటు చూడు, అందరూ ఇటు చూడండి.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వీరిశెట్టి వెంకట సుబ్బమ్మ గారి కుమారుడు శివాజీ గారు కారంపూడి వారు బహుకరించారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సూర్య సీతారామాంజనేయులు గారు ఎస్ఎస్ఆర్ మాజీ ఎంపీటీసీ గారి కుమారులు ఎస్పిఆర్ కృష్ణ గారు, ఎస్వి సుబ్రహ్మణ్యం గారు పదిహేను వేల రూపాయలు మరియు ప్రజ్వల్ సీడ్స్ గుంటూరు వారు పదివేల రూపాయలు కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. అతనేనండి. రెండో బహుమతి సూర్య సీతారామాంజనేయులు గారు ఎస్ఎస్ఆర్ మాజీ ఎంపీటీసీ గారి కుమారులు ఎస్పిఆర్ కృష్ణ గారు, ఎస్వి సుబ్రహ్మణ్యం గారు పదిహేను వేల రూపాయలు మరియు ప్రజ్వల్ సీడ్స్ గుంటూరు వారి తరఫున
ఏంది
బొమ్మిన శివశంకర్ గారు, శివశంకరే కదా, ప్రజ్వల్ సీడ్స్ వారి తరఫున పదివేల రూపాయలు కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
మొత్తం పోయినాయి, అత్తే పోయినాయి.
ఓకేనండి. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు, చింతపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కడే మణికంఠ గారు, బయ్యారం. ఆ వారేనండి. మణికంఠ ఇటు వచ్చి ఒక్క నిమిషం. మొత్తాన్ని గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు చింతపల్లి వారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కడే మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
అన్నా మీరు వెనక్కి జరండి అన్నా. కృష్ణనా చిన్నజానా
మూడో బహుమతి అండి. మూడో బహుమతిని గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు, చింతపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు కడి మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారేనండి.
ఉందిలే.
గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు, చింతపల్లి వారు మూడో బహుమతిని బహుకరిస్తున్నారు. ఇరవై వేల రూపాయల మొత్తాన్ని వారికి మహిళా మనులు, సోదరి మనులు వారికి సిరి సత్కారం అందజేస్తూ
అక్క నాగలక్ష్మి అక్క, అక్క
ఓకేనండి. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కటికాల బాలకృష్ణ గారు, కటికల బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ కారంపూడి పట్టణ మాజీ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు వై మనోజ్ చౌదరి గారు, రాయపాడు. వై మనోజ్ చౌదరి గారు, రాయపాడు.
ఓ మీ యూత్, మీ యూత్ నిలబడు, మీ యూత్ నిలబడు.
వెంకట్రావు తీసుకో. మొత్తాన్ని కటికల బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ కారంపూడి పట్టణ మాజీ అధ్యక్షులు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి బహుకరించినటువంటి దాతకు అదేవిధంగా విజేతకు సిరి సత్కారం అందజేస్తున్నారు కారంపూడి రైతు సంఘం తరఫున.
అన్నా కొండనా అన్నా ఇటు చూడు, ఇటు చూడు.
పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కిల్లా పేరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
ఏయ్
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. కిల్లా పేరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున సుబ్బారెడ్డి గారు స్వీకరిస్తున్నారు.
ఓ మన కండ కప్పండి.
పోతిరెడ్డి సుబ్బారెడ్డి గారు.
అన్నా మీరు కొంచెం వెనక్కి ముందుకు. అన్నా ఇటు అమరే అన్న, ఇటు పక్కరా అమరా, ఇటు ఇటు అన్న. అన్నా కొంచెం ముందు జరుపుకో అన్న కూడా.
వెనక్కుంటే మంచిది, పడింది అందరే పడతాయి.
అన్నా ఇటు చూడు.
ఓకేనండి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పాలకాయల అర్జున్ రావు గారు, మేస్త్రి గారు, అయినవోలు సర్పంచ్ గారు ఈ రోజు ఈ ప్రదర్శనలో ఉన్నటువంటి బండను కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు బొమ్మిన సోమనికంఠ నాయుడు గారు, కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి. పాలకాయల అర్జున్ మేస్త్రి గారు, అయినవాళ్ళు సర్పంచ్ గారు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు బొమ్మిన సుమనికంఠ నాయుడు గారు, కారంపూడి, హర్షవర్ధన్ గారు, ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి.
అన్నా అన్నా ఇటు చూడు.
ఓకేనండి. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని ఓర్సు అంజమ్మ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు దారం శ్రీలత గారు, కొరగల్లు.
అన్నా ఇటు చూడు, ఇటు చూడు.
ఓకేనండి. మొత్తాన్ని ఓర్సు అంజమ్మ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు దారం శ్రీలత గారు, కొరగల్లు. ఓకే. ఆ రైతు కమిటీ సంఘం పెద్దలు, కారంపూడి రైతు సంఘం పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలంతా కూడా ఇప్పుడు వేదికపైకి వచ్చి ఆత్మీయ సమ్మేళనం. ఆ రైతు వారేనండి. విజయ ఆమెకి బహుమతి దాతండి. ఓరు సంజమ్మ గారు, కారంపూడి ఏడో బహుమతిని బహుకరిస్తున్నారు. ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అంజమ్మ గారికి సత్కారం, అదేవిధంగా విజేతకు సత్కారం.
బాబా ఫ్రీగా నిలబడను. అన్నా ఇటు చూడు.
గౌరవనీయులు పెద్దలు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి యొక్క దివ్య ఆశీస్సులతో మన కమిటీ సభ్యులు గత ఆరు రోజుల నుంచి కూడా ఈ ఆరు రోజుల పండుగే కాకుండా పదిహేను రోజుల వరకు నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా ఆ చెన్నకేశవ స్వామి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం శుభప్రదం జరగటం మనందరం కూడా సంతోషించాలి. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కమిటీ సభ్యులంతా కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నారు.
ఈ కార్యక్రమం జరగడానికి మనకు వచ్చిన ఎంపైర్లు, రిఫరీలు వాళ్ళని ఘనంగా సన్మానించుకొని మనకింత ప్రోగ్రాం చేసినందుకు వాళ్ళకి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాతే రాధాకృష్ణ గారు ఈ కారంపూడి ఈవెంట్ని మీరు అందరికీ తెలియజేయాలి. మా రాముడికి అన్ని తెలియదు తెలియదు లేకపోతే ఈ సైజులు రావటం కాదు, ఇంకా రావాలి చాలా, ఇంకా బాగా ఉంటాయి. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి ఘనంగా మన బొమ్మిని శాసకులు ఘనంగా సన్మానం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఆగు. అబ్బాయి గాల రాముడు గారు, నాగారపు రాముడు గారు, నీకు ఘనంగా ఇసుకతోటి నీకు అభిషేకం. ఏ అటు తిరుగు.
వాడికి ఏదో సన్మానం చెప్పండి, సన్మానం చేశారు అన్ని పరాస్తుంది.
బాగా కష్టపడ మన రాముడిని రైతు కమిటీ వారు ఘనంగా సన్మానించాలి అందరం కలిసి. పాపం అమాయకుడు సొసైటీ చైర్మన్. ఓకే ఉండండి.
పలిశెట్టి హనుమంతరావు గారికి, పలిశెట్టి శ్రీనివాసరావు, బొమ్మిన శేషగిరి. వరుసయ్యాడుగా వరుస గట్టకి సంగినేని బాలకృష్ణ గారికి.
రైతు సంఘం తరపున ఎంతో ప్రయాసతో కూడుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి ఈ యొక్క రైతు సంఘం అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎద్దుల పందాల ఎద్దుల పందాలు అంటే ఎంతో ప్రయాసతో కూడుకున్నటువంటి విషయం. ఈ విషయాన్ని చాలా దిగ్విజయంగా ఈ యొక్క రైతు సంఘం పూర్తి చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఇప్పుడు తోటని అబ్బాయి అయినటువంటి నరసింహరావుని సన్మానించడం జరుగుతుంది. అయిపోయిందా? రైతు సంఘం తరపున ఇంకెవరున్నారో వేదిక దగ్గరికి వచ్చి పురంశెట్టి వెంకటేశ్వర్లు గారిని, పంతులు గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారిని సన్మానించడం జరుగుతుంది. పంగులూరు అంజయ్య గారు సన్మానిస్తున్నారు. ఈ యొక్క రైతు సంఘం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరుగుతుంది. అటువంటి సంఘాన్ని మన మనస్ఫూర్తిగా జక్కా నరసింహరావుని, మన సంగిరెడ్డి బాలకృష్ణ, జక్కా వీరయ్య గారు ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరడమైంది.
అమరయ్య
జక్కా అమరయ్య గారిని సన్మానించిన జక్కా వీరయ్య ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరడమైంది. గణిత అమరయ్య అంటే ఈ కారంపూడిలో ఒక బ్రాండ్. అటువంటి వ్యక్తిని మనస్ఫూర్తిగా సన్మానించడం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయాన్ని ముందుండి ఈ యొక్క మండలంలో ఇటువంటి కార్యక్రమాలు ముందుండి ఆ కోనేటి నాగయ్య గారు నాగయ్య గారిని సన్మానించడం జరుగుతూ ఉంది. వెంటనే పెనుగుల బ్రహ్మం గారు వచ్చి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరడమైంది. అదేవిధంగా జక్కా వీరయ్య గారు ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాలి. బ్రహ్మం గారిని సన్మానించాలి.
వాళ్ళందరూ ఈ యొక్క వేదిక దగ్గరకు వచ్చి షీల్డ్ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము. ట్రాక్టర్ డ్రైవర్ డ్రైవర్స్ ని ఈ యొక్క పిర్రాల షోరూమ్ తరఫున మనస్ఫూర్తిగా.